క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో దేవుని గొర్రెపిల్లను స్తుతించడము. మనము దేవుణ్ణి ఎంత ఎక్కువగా తెలుసుకుంటామో అంత ఎక్కువగా ఆయనను స్తుతిస్తాము మరియు ఆయన సన్నిధిని కోరుకుంటాము. ప్రకటన ఐదవ అధ్యాయంలో, మరియు లోపటను వెలుపటను వ్రాత కలిగి ఏడు ముద్రలు గట్టిగా వేసి ఉన్న ఒక గ్రంథము సింహాసనమందు ఆసీనుడై ఉండువాని కుడి చేత చూచితిని. మరియు దాని ముద్రలు తీసి ఆ గ్రంథము విప్పుటకు యోగ్యుడైన వాడెవడని బలిష్ఠుడైన యొక్క దేవదూత బిగ్గరగా ప్రచురింపగా చూచితిని. అయితే పరలోకమందు గాని భూమి మీద గాని భూమి క్రింద గాని ఆ గ్రంథం విప్పుటకైనను చూచుటకైనను ఎవనికి శక్తి లేకపోయెను. ఆ గ్రంథం విప్పుటకైనను చూచుటకైనను యోగ్యుడెవడును కనబడనందున నేను బహుగా ఏడ్చుచుండగా ఆ పెద్దలలో ఒకడు, ఏడవకుము, ఇదిగో దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహము ఏడు ముద్రలను తీసి ఆ గ్రంథము విప్పుటకై జయము పొందెనని నాతో చెప్పెను. మరియు సింహాసనమునకును ఆ నాలుగు జీవులకును పెద్దలకును మధ్యను వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల నిలిచియుండుట చూచితిని. ఆ గొర్రెపిల్లకు ఏడు కొమ్ములను ఏడు కన్నులు ఉండెను. ఆ కన్నులు భూమి అందంతటికి పంపబడిన దేవుని ఏడు ఆత్మలు. ఆయన వచ్చి సింహాసనమందు ఆసీనుడై ఉండి వాని కుడి చేతిలో నుండి ఆ గ్రంథమును తీసుకొనెను. ఆయన దానిని తీసుకొనినప్పుడు ఆ నాలుగు జీవులను వీణలను ధూప ద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్న ఆ ఇరువది నలుగురు పెద్దలను ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలపడిరి. ఈ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు. ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథము తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు. నీవు వధింపబడిన వాడవై నీ రక్తం ఇచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేస్తేవి గనుక వారు భూలోకమందు ఏలుదురని క్రొత్త పాట పాడుదురు. మరియు నేను చూచుచుండగా సింహాసనమును జీవులను పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడెను. వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను. వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందనర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండిరి. అంతటా పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను సముద్రములోను ఉన్న ప్రతి సృష్టము అనగా వాటిలోనున్న సర్వమును సింహాసనాసీనుడై ఉన్న వానికిని గొర్రె పిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాకని చెప్పుట వింటిని. ఆ నాలుగు జీవులు ఆమెన్ అని చెప్పగా ఆ పెద్దలు సాగిలపడి నమస్కారము చేసిరి. మరియు పరలోకములోను భూమి మీదను భూమి క్రిందను సముద్రములోను ఉన్న ప్రతి సృష్టి వాటిలోని ప్రతిదీ సింహాసనంపై కూర్చున్న వ్యక్తికి గొర్రెపిల్లకు స్తుతి, గౌరవము, మహిమ, ఆధిపత్యము యుగయుగాలు కలుగునుగాక అని చెప్పడము విన్నాను. మరియు ఆ నాలుగు జీవులు ఆమెన్ అని చెప్పుకుంటూనే ఉన్నాయి. మరియు పెద్దలు సాగిలపడి నమస్కరించారు. యోహాను పరలోక సింహాసన గదిని ప్రత్యక్షపరచడము నిజమైన స్తుతికి ఒక చిత్రము. యేసు ఆరాధన మరియు ఆరాధనతో ఆ ప్రదేశము ఉప్పొంగిపోతుందని ఆయన వర్ణించారు. నేను చూడగా సింహాసనమును, జీవులను, పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడెను. వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను. ఆయన ఎవరో వారికి తెలుసు కాబట్టి ఆయన పట్ల తమ ప్రేమను పాడడానికి ప్రేరేపించబడ్డారు. ఆయన లోక పాపాన్ని తీసివేసే దేవుని గొర్రెపిల్ల. యోహాను ఒకటవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో, మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని అన్నాడు. ఆయన యూదా గోత్రపు సింహము, భూమిని తీర్పు తీర్చడానికి మరియు దాని పునరుద్ధరణను తీసుకురావడానికి ఏకైక అర్హుడు. విశ్వాసులను చేతులు ఎత్తి ఆరాధనలో గొంతు విప్పడానికి ప్రేరేపించేది ఏమిటి? రక్షకుడు ఎవరో చెప్పి ఆయనను స్తుతించడము కారణము కాదా? అలా చేయడానికి మనము ఆయన గురించి వీలైనంత ఎక్కువ తెలుసుకోవడానికి సమయం తీసుకోవాలి. అది క్రమం తప్పకుండా బైబిల్ అధ్యయనం చేయడము మరియు తక్కువ స్వీయ దృష్టితో కూడిన ప్రార్థన ద్వారా జరుగుతుంది. క్రీస్తు పాత్రలో మనం గ్రహించిన దానికంటే పెద్దది మరియు అద్భుతమైనదైన ఒక వైపును ఒక్కసారి చూచినట్లయితే మరింత తెలుసుకోవాలనే కోరిక మనలో కలుగుతుంది. దేవుడు మాత్రమే నిజంగా తృప్తిపరచగలడు కాబట్టి మనము దేవుని కోసం ఆకలితో దాహముతో ఉంటాము. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఆరో వచనంలో, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారి తృప్తిపరచబడుదురు. స్తుతి అనేది ఒక చక్రంలో భాగము. దేవుని స్వభావాన్ని గురించి మరింత తెలుసుకోండి. ఆయనను మరింత లోతుగా ప్రేమించండి. ఆయనను బాగా ఆరాధించండి, సేవ చేయండి మరియు ఆధ్యాత్మిక సంతృప్తిని పొందండి. ఆశ్చర్యకరంగా మనము సంతృప్తి చెందినప్పుడే మన జీవితంలో ఆయన సన్నిధిని ఎక్కువగా కోరుకుంటాము. కాబట్టి మనము ఆయన వాక్యాన్ని లోతుగా పరిశీలించి ప్రభువులో నిత్య జీవం పొందుతాము. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమెన్.